విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి సార్. వైసీపీకి బా ఒక రెండు వందల యాభై ఓట్ల మెజార్టీ ఉన్నా కూడా టీడీపీ క్యాండిడేట్ని వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తుంది. ఏం సార్ ఇందులో ఏది botsa satyanarayana సీనియర్ లాంటి నాయకుడిని కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నానని వైసీపీ రంగంలోకి దింపింది. ఇటు టీడీపీ నుంచి కూడా ఒక అభ్యర్థిని ఎవరు పేరు ప్రచారంలో జరుగుతుంది సార్. ఇవాళ అనౌన్స్మెంట్ చేస్తారు, రేపు నామినేషన్ వేస్తారు అని రేపు లాస్ట్ డేట్ సార్. ఏం సార్ ఏమన్నా అవకాశం ఉందా సార్ టీడీపీకి?
అంటే అది నేను ఖచ్చితంగా చెప్పలేను. ఎందుకంటే స్థానికంగా జరిగే ఎన్నికలు అవి అంత లోతుగా పరిశీలించం కదా.
అదే సార్.
అక్కడ వైజాగ్లో ఉన్న వాళ్ళకు, ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలుస్తాయి. కానీ ఈ ఈ ప్రభుత్వం ఒకటి మారింది. మారినప్పుడు ఓటింగ్ ప్యాటర్న్ కూడా మారుతుంటాయి రండి, ఈ కట్టుబాట్లు ఉండవు.
అవును సార్.
ఇవన్నీ సహజంగా జరిగేటే కాబట్టి వీటిను స్థానికంగా చెప్పాల్సిందే. కానీ క్యాంప్ రాజకీయాలు ఉంటాయి, ఇంకా తప్పవు అవి.
అవును.
ఈ క్యాంప్ రాజకీయాలు పెట్టినప్పుడు అవి జరుగుతుంటాయి. దాని మీద నేను ఇప్పుడే ఏం కామెంట్ చేయలేను.
చంద్రబాబు గారు తెలంగాణలో కూడా నిన్న మొన్న టూ డేస్ ఉన్నారు sir. Saturday second Saturday Sunday ఉన్నారు. తెలంగాణలో కూడా పార్టీ డెవలప్ చేస్తా అంటున్నారు సార్. రెండు కళ్ళ సిద్ధాంతం ఏపీలో ఏమైనా తేడా కొట్టే అవకాశం ఉందా సార్?
ఈ రెండు కళ్ళ సిద్ధాంతం ఏముంది, ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో అయితే తెలుగుదేశం అనేది ఉన్నది, ఇక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది.
అవును, ఇక్కడ ఉండేది సార్. అవును అవును సార్.
తర్వాతకి ఆంధ్రప్రదేశ్లోనే కేంద్రీకృతం చేసుకున్నారు. సరే, అక్కడ ప్రభుత్వం ఏర్పడింది. ఇక్కడ ఉంటారు కదా పాత సభ్యులు, వాళ్ళను చర్చించుకున్నారు. పార్టీని బలోపేతం చేసేదానికి బలోపేతం చేయాలనేది ఒక నిర్ణయము. అది పరిస్థితులను బట్టి జరుగుతుంది.